ఓం మహాగణాధిపతయ్యే నమ గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు డబుల్ ట్రాన్సిట్ అంటే కర్మకారకుడైనటువంటి శని భగవానుడు మరియు జీవకారకుడైన గురువు గురుబలము అంటుకుంటాం ఆ రెండు గ్రహాలు కనుక ఒక భావం మీద కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే దృష్టి కనుక పడినట్లయితే ఆ భావం ఫలకృతం అవుతుంది ఆ రకంగా ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశిని చూసుకోండి బట్ లగ్నమే ప్రధానం ప్రతి లగ్నానికి ఆ రెండు గ్రహాలు ఏ భావం మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాయి ప్రస్తుతం శని భగవానుడు మేన్ రాశిలో సంచరిస్తున్నాడు అదేవిధంగా గురువు మిథునంలో ఉన్నాడు ఈ రెండూ కూడా ధనస్సు రాశిని చూస్తున్నాయి కాబట్టి ప్రతి లగ్నానికి అది ఎన్నో భావం అవుతుంది తద్వారా చూడండి మనకి చాలా విషయాలు సెటిల్ అయ్యే ఉంటాయి లైఫ్లో అంటే ధన సంపాదన కానివ్వండి లేకపోతే సంతానం పొందడం కానివ్వండి లేనట్లయితే వివాహం అవ్వడం కానివ్వండి జాబులు సెటిల్ అవ్వడం కానివ్వండి లేనట్లయితే బిజినెస్లు సెటిల్ అవ్వడం కానివ్వండి ఇట్లాంటి అనేకమైనటువంటివి కొన్ని కొన్ని గొడవలు సెటిల్మెంట్ అవ్వడం కానివ్వండి వీటన్నిటికీ కూడా ఒక్కొక్క లగ్నానికి ఏ ఏ గ్రహాల యొక్క స్థితి ఎలా ఉంది అనేటువంటిది ఒకటి మరియు కుజుడు కేతు కలుస్తున్నారు ఈ శని గురువుల యొక్క ప్రభావం అనేటువంటిది మాత్రం కంప్లీట్గా మీకు సంవత్సరం పాటు ఉంటుంది నెక్స్ట్ ఇయర్ మే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మే వరకు కాకపోతే కుజకేతువుల యొక్క కలయిక రెండు నెలలు చిల్లర ఉంటుంది కాబట్టి ఈ రెండు నెలల పాటు అంటే ఆల్మోస్ట్ జూన్ జూలై మే పదిహేనవ తేదీ నుంచి దీని ప్రభావం ఇరవై తేదీ నుంచి చూపిస్తుంది కాకపోతే జూన్ జూలై నుంచి ఉండేటువంటి ప్రభావం ఏంటి గోచారపరంగా కూడా దేశకాల కాలవాహన పరిస్థితుల్లో కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం సింహలగ్నము సింహరాశి సింహం వారికి లగ్నంలో కుజకేతువులు పంచమం మీద డబుల్ ట్రాన్సిట్ ఈ పంచమ స్థానం మీద డబుల్ ట్రాన్సిట్ ఉన్నప్పుడు మీకు ఎప్పటి నుంచో మీ జన్మజాతక చక్ర రీత్యా సంతాన యోగం ఆలస్యం అవడం వల్ల ఇబ్బంది పడుతున్న మీకు ఇక్కడ నుంచి సంతాన విషయాల్లో అభివృద్ధి అంటే సంతానం పొందడము సంతానానికి అభివృద్ధి జరగడం కొంతమంది చోటు బాధపడుతూ ఉంటారు ఏమండి ఏంటో మా పిల్లలు చదువుకున్నారు ఉద్యోగం కాలేదు ఇంకా ఏదో ఒకరు కూడా లేదనో కొన్ని కొన్నిసార్లు రాంగ్ రూట్లో వెళ్తున్నాడనో వ్యసనాలకు బా ఇది గురవుతున్నాడనో బాధపడుతూ ఉంటారు తల్లిదండ్రులు అలా బాధపడేటువంటి వారికి ఈ యొక్క డబుల్ ట్రాన్సిట్ అనేటువంటిది ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుంది అలాగే సంతానానికి స్వయంగా అభివృద్ధి సంతానం కలగాలనుకుంటే చేసేటువంటి ప్రయత్నాలు అయ్యుఐ అనేది చేసేటువంటి వారి ఫలితము కొద్దిగా అంటే ఈ పంచమ స్థానం రాజకీయ స్థానం కాబట్టి రాజకీయ నాయకులకు కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుంది అదేవిధంగా గారికి ఆగిపోయిన ధనం రావడం సహోదరుడు ఏదైనా గృహం కొనుగోలు చేసుకుందాం అనుకుంటే కలిసి రావడము మరియు జీవిత భాగస్వామి యొక్క బిజినెస్లో ఇంప్రూవ్మెంట్స్ కలగడము ఇటువంటివన్నీ కూడా చాలా స్పష్టంగా గోచరిస్తుంది అందులో ఎటువంటి సందేహం కాకపోతే ఇక్కడ ఈ లగ్నంలో కుజకేతువులు ఉన్నారు కాబట్టి కాస్త బీపీ లెవెల్స్ పెరిగి ఎక్కువ ఉన్నటువంటి వారు హార్ట్ ప్రాబ్లమ్స్లో ఉన్నటువంటి వారు ఖచ్చితంగా వాళ్ళు నిత్యము వాడేటువంటి ట్యాబ్లెట్స్ నెగ్లెజెన్సీ చేయకండి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండేటువంటి ఫుడ్స్ తినకండి మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొంచెం స్త్రీలు ఇంట్లో చూడండి ఏదైనా ఎందుకంటే అగ్నితత్వ రాసుల్లో కుజకేతులు కలుస్తున్నారు ఇది బాగా గొప్ప కాబట్టి స్త్రీలు ఇంట్లో ఏదైనా వంటగదిలో చేసేటప్పుడు ఏదో ఒక కాలడం కట్టవడం అవ్వడం జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క విషయాలు చాలా కేర్గా ఉండండి మరొక విషయం ఏంటంటే లగ్నంలోనే కుజకేతులు ఉన్నప్పుడు ముఖ్యంగా మీరు నవగ్రహాల్లో కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము మరియు ఈ ఉపాసనకి ఏదైనా ఒక దేవత సంబంధించిన దీక్షను తీసుకోవడానికి కూడా మంచిది మరియు దక్షిణామూర్తి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి మీరు ఎంత దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తే అంత బాగుంటుంది సంతానం యొక్క సహకారం కూడా లభిస్తుంది మరియు దీంతోపాటు మీరు ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగవాని మంత్రం చేసుకోండి మీరు చాలా బాగుంటుంది ముందుగా ఈ కుజకేతువుల యొక్క ప్రభావం వేటి మీద చూపిస్తుంది మనం గతంలో రెండు మూడు నెలల క్రితం విశ్వవసూనామ సంవత్సర ఫలితాలు చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాము కొన్ని పార్టీల్లో చీలికలు రాబోతున్నాయని ఇప్పటికీ ఆ వీడియోలు ఉన్నాయి మూడు నెలల క్రితం రెండు నెలల క్రితం చెప్పినటువంటివి సో ఖచ్చితంగా పార్టీల్లో ఎందుకంటే ఈ సంవత్సరానికి అధిక రవి కాబట్టి గవర్నమెంట్కి ప్రభుత్వానికి రాజకీయాలకి రవి కాబట్టి దాని మీద కేతు వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా చీలికలు ఏర్పడతాయి కొత్త పార్టీలు కూడా వస్తాయి అందులో ఎటువంటి సందేహం గుర్తుపెట్టుకోండి కొత్త పార్టీలు స్థాపన అనేటువంటి నూటి నుంచి శాతం జరగనుంది అలాగే ఈ కుజకేతువుల యొక్క ప్రభావం అనేటువంటిది ముఖ్యంగా మనకిప్పుడు ఇప్పుడు పెహల్గాం దాడి తర్వాత అలర్ట్నెస్ కూడా పెరిగింది చెప్పాలంటే అంటే ఈ తీవ్రవాదుల యొక్క ప్రభావం మొన్నటి వరకు మనకి సరిహద్దుల్లో మనం సర్జికల్ స్ట్రైక్స్ చేయడం ఇట్లాంటివి ఏర్పడితే ఇప్పుడు ఏంటంటే కొంచెం స్లీపర్ సెల్స్ ద్వారా హైదరాబాదు వైజాగ్ విజయవాడ అనేకమైన ప్రాంతాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ కుజకేతువులు సింహరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి కేతువు ప్రత్యేకంగా మీకు ఈ ఆధ్యాత్మిక కేంద్రాల కారకుడు కాబట్టి సింహరాశిలో పూజలు వచ్చాడు కాబట్టి ప్రధానంగా ఇదేంటంటే ఇక్కడ రాజకీయము ఆధ్యాత్మిక కేంద్రాలు కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులకు అరెస్టులు అవ్వడం జైలులకు వెళ్ళడం పిఎం సీఎం లెవెల్లో ఉండేటువంటి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మార్పులు చెందడం మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రజలందరూ కూడా కాస్త ఈ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆధ్యాత్మిక కేంద్రాలు కాస్త జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా మొదటి మూడు నెలలు అయితే ఇక్కడ చాలామంది భయపడుతున్న అంశం ఏంటంటే అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ లాగా ఏదైనా విపరీతంగా అన్ని బ్లాగలు అంటే అవుతాయి అనుకుంటున్నారో అలా అవ్వదు మన దేశంలో మాత్రం దాని ప్రభావం చాలా తక్కువగానే ఉంటుంది కొద్దిగా ఏదో కేసెస్ వస్తాయి క్లియర్ అవుతాయి డోట్ వారికి ఇక మరొక విషయం ఏంటంటే ఈ యొక్క గురుశనిల యొక్క డబుల్ ట్రాన్సిట్ ఏదైతే ఉందో మీ పర్సనల్ చార్ట్లో కనుక ఇప్పుడు అంటే ఈ గురువు శని కనుక ఒక ఒకే భావం మీద చూస్తే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో దాని గురించి మంచి ఫలితాలు పొందుతారు అందులో ఎటువంటి సందేహం అంటే లగ్నం మీరు చూశారనుకోండి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ బ్రహ్మాండంగా పెరుగుతాయి ధనభావం మీరు చూశారు మీరు ఖచ్చితంగా అనుకోవచ్చు నేను జీవితంలో మంచి స్టేజ్కి ధనపరంగా మంచి స్టేజ్కి వెళ్తానని అనుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మూడో స్థానం మీరు చూశారనుకోండి వాళ్ళకి ఖచ్చితంగా సిబ్లింగ్స్ నుంచి సహకారం ఉండడము సిబ్లింగ్స్ ఏమైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది నాలుగో భావాన్ని గనక అది ఈ డబుల్ ట్రాన్సిట్ చూసింది అనుకోండి వారికి ఖచ్చితంగా అంటే డబుల్ ట్రాన్సిట్ అయినా మీ జన్మజాతకంలో అయినా నాలుగో భావం దృష్టి ఉంటే గనక అప్పుడు జరిగే ఫలితం ఏమిటి అంటే నూటికి నూరు శాతం వాళ్ళ జీవితంలో గృహం కట్టుకుంటారు కొంతమంది చూడండి అయ్యో నేను అసలు గృహం కట్టుకోగలనా లేదా అని భయపడుతూ ఉంటారు అటువంటి వారికి నాలుగో భావం నేను శని గురువుని ఇద్దరు చూస్తే నూటికి రెండు శాతం వాళ్ళకి ఎడ్యుకేషన్ మధ్యలో బ్రేక్ అయినా మళ్ళీ చదువుతారు గృహము కట్టుకుంటారు అది కూడా రెండు గృహాలు కట్టుకునే యోగం పంచమ భావం మీద కనుక డబుల్ ట్రాని కానీ మీ జన్మజాతకంలో కనుక శని చూసినట్లయితే సంతానం ఎంత ఆలస్యమైనా కలుగుతారని మనం గుర్తుపెట్టుకోవచ్చు ఆరో భావం మీద కనుకుంటే ధర్మంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తారు అదేవిధంగా శత్రువుపై జయం కూడా లభిస్తుంది శత్రువు లేకుండా కూడా దొరుకుతారు సప్తమ భావం మీద కనుక కలి కలిగితే అంటే సెవెంత్ హౌస్ మీద కనుక లగ్నం నుంచి జరిగితే చాలా మంది చూడే వివాహం అవుతుందా కాదని బాధపడుతుంటారు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వివాహమై తీరుతుంది అదేవిధంగా అష్టమం అయితే దీర్ఘాయుధ్యాన్ని భాగ్యస్థానం మీద అయితే బ్యాంక్ బ్యాలెన్స్ని పెంచడం హైయర్ ఎడ్యుకేషన్కి దశమ స్థానం అయితే టీచింగ్ లైన్స్లోని ట్రైనింగ్ కన్సల్టెన్సీ లైన్స్లోకి వెళ్ళి సెట్లు అవ్వడము అదేవిధంగా మంచి గురువుగా పేరు తెచ్చుకోవడం ధార్మికమైనటువంటి జీవితాన్ని గడపడము పదకొండవ భావం మీద అయితే బిజినెస్లో ఒక్కసారి కాకపోతే ఒకసారైనా ఖచ్చితంగా సక్సెస్ అయి చూపించడము పన్నెండవ స్థానం మీద డబుల్ ట్రాన్సిట్ ఉన్నట్లయితే ఎవరికైనా కానీ వారు నూటికి నూరు శాతము విదేశాలకు వెళ్ళడము విదేశాల్లో ఉద్యోగం చేయడం జరుగుతుంది అయితే ఇక్కడ సమ్టైమ్స్ కొన్ని లగ్నాలకు గురువు శుభ్ర అయితే కొన్నిటికి శని శుభ్ర అవుతాడు అలాంటప్పుడు ఒక్కోసారి గురువు బాగా యోగిస్తూ ఒక్కోసారి శని యోగించినప్పుడు శని గనక మీకు పాప అయ్యాడు పాప స్థానాల్లో శనగలు దానంగా ఇవ్వండి శని అయితే కనుక నువ్వులు దానంగా ఇవ్వండి గురువు అయితే శనగలు దానంగా ఇవ్వండి ఇలా దానం చేయిస్తూ కాలభైరవ అష్టకము దక్షిణామూర్తి ఆరాధన కనుక చేసినట్లయితే ഡബുൾ ട്രാൻസിറ്റ് ഈ ഫലം കൂ പരിപൂർണങ്ങൾ ആനന്ദദായക മറ്റു ആ ലാമ്പിക അമ്മവാരനുഗ്രഹം പരിപൂർണങ്ങൾ മനസ്ഫൂർത്തി മരോസാരും ശ്രീമാഹാൻ